అసలు హనుమ యొక్క అనుగ్రహం కలగడానికి ఒకే ఒక ప్రధాన మార్గంగా చెప్పబడినది ఏది అంటే హనుమ ప్రదక్షిణములు హనుమకి ప్రదక్షిణం చెయ్యాలి ప్రదక్షిణము అంటే ఒక్క మాట తిరగాలి కానీ అది మూడు మార్లు తిరగచ్చు ఐదు మార్లు తిరగచ్చు ఏడు మాటలు తిరగచ్చు తొమ్మిది మార్లు తిరగచ్చు పదహారు మార్లు ఇరవై ఒక్క మాటలు నూట ఎనిమిది మాటలు పసుపు కొమ్ములు కానీ బియ్యపు గింజలు కానీ వక్కలు కానీ వీటితోటి ప్రదక్షిణం చేసేటప్పుడు నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అలా నడవాలి ప్రదక్షిణం చేస్తున్నంత రేపు కూడా ఒక శ్లోకమే చేస్తూ కూడా ప్రదక్షిణం చెయ్యకూడదు హనుమత్ ప్రదక్షిణం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటో పరాశల సంహిత చెప్పింది ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆంజనీయం మహావీరం బ్రహ్మవిష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనీయం నమామ్యహం అంటూ తిరగాలి పరమ మౌనంతో ఆ శ్లోకం ఒక్కటి చదువుకుంటూ గర్భిణీ స్త్రీ ఎలా తిరుగుతుందో అలా తిరగాలి కనీసంలో కనీసం హనుమత్ జయంతి నాడు మూడు మాటలు తిరగాలి కనీస ధర్మం మూడు మాటలు తిరగాలి మూడు మాటలు తిరిగేటప్పుడు ప్రతిసారి తిరిగి వచ్చి ఒక చోట ఆగి శ్లోకం చెప్పి మళ్ళీ తిరగాలి ప్రదక్షిణంగా అలా మూడు మాటలు తిరిగితే ఎంత ఉద్వేగ భరితమైన పరిస్థితుల్లో ఎంత కష్టంలో ఉండనివ్వండి హనుమత్ ప్రదక్షిణాలు చేస్తే మనస్సుకి శాంతి కలుగుతుంది పిల్లల దగ్గర నుంచి వృత్తుల వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేదు ఎవరైనా హనుమకి ప్రదక్షిణం చెయ్యవచ్చు పరాశర మహర్షి పెట్టిన నిబంధన ఒక్కటి ఇది ఇది మాత్రం పాటించాలి ఈ శ్లోకం చెప్తూ ప్రదక్షిణం చెయ్యాలి రెండవది ఎక్కువ ప్రదక్షిణాలు చెయ్యాలని ఏదైనా కామితంతో కానీ ఏదైనా కామ్యంతో కానీ చేస్తే అప్పుడు మాత్రం చేతిలో పసుపు బొమ్మలు కానీ వక్కల కాని పట్టుకుని పళ్ళెం పెట్టి అందులో వేయాలి ప్రదక్షిణం అవగాలి తప్ప వేళ్లతో లెక్క పెట్టడం కాగితం మీద పెన్నుతో రాసి గీతలు కొట్టడం పుల్లలతో గుచ్చడం అటువంటి ప్రదక్షిణాలు చెయ్యకూడదు అది దోషభూ ఇష్టం కాబట్టి అలా ప్రదక్షిణం చేస్తే హనుమ పరమ ప్రసన్నులవుతారు హనుమ ప్రసన్నులవడానికి ఏకైక మార్గము హనుమ ప్రదక్షిణములే అని పరాశర సంహిత యొక్క తీర్పు